కొత్తగా డైరీ ఫామ్, గేదెల ఫామ్, మేకల ఫామ్ ఎవరైనా పెట్టుకోవాలనుకునే వాళ్ళకి పది రకాల పశుగ్రాసం విత్తనాలు అనేటివి ఒకే చోట అందిస్తున్నారండి. అది కూడా ఫ్రీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్లో. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ హైదరాబాద్ దగ్గర నుంచి ఈ ఫామ్ ఆగ్రో ఫామ్ అనేది ఉంది. సో మనకు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తున్నారు. పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి అందిస్తున్నారు. కొత్తగా ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు మీరు కాల్ చేయవచ్చు. రెండు రోజుల్లో ఫ్రీ డెలివరీ అనేది మీ దగ్గర పంపిస్తారు.
हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। फ्रेंड्स, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, ये जो मार्केट आप देख रहे हैं ये आंध्र प्रदेश तिरुपति डिस्ट्रिक्ट गुडूर शहर से है। हर जुम्मे का दिन ये मार्केट सुबह चार पाँच बजे से मार्केट शुरू हुआ था। इस मार्केट पे आज जो वीडियो बना रहे हैं अपन, ये ब्रीडिंग प्रोसेस के लिए, अभी ब्रीडिंग प्रोसेस के लिए बकरों का दाम बता रहे हैं। अभी इधर जो देख रहे हैं ना, ये बकरा सिर्फ ब्रीडिंग के लिए इस्तेमाल करते हैं, इनका दाम अलग रहता है। और ये जो बकरा देख रहे हैं आप, ये सिर्फ गोश्त के हिसाब से, ये पूरा गोश्त का हिसाब से मार्केट में दाम कितना चलता है उसी तरह से रहता है। तो आज देखते हैं बकरे का दाम क्या है, कैसा प्राइस है, बताने की कोशिश करेंगे। సో ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో నుంచి అన్నట్టున్నామండి మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత తెల్లారుజామునే నాలుగైదు గంటల నుంచి ఈ సంత అనేది స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు మార్కెట్లో విత్తన పొట్టేలు ఎలాంటివి వచ్చున్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. నేను డీటెయిల్స్గా వివరిస్తాను ఒకసారి. సో ఇవి కనిపించేటివి విత్తన పొట్టేళ్ళు అండి, విత్తన పొట్టేళ్ళు ఇవన్నీ. సో ఇవి వచ్చేటప్పటికి మనకు మాంసం పరంగా ధరలు అనేటివి వస్తాయి. అడ్రస్ వచ్చేటప్పటికి ఏంటంటే ఇది ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. ప్రతి శుక్రవారం రోజు సంత ఉదయాన్నే నాలుగైదు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. అడ్రస్ ఎలా అంటే మనకు రైల్వే స్టేషన్ నుంచి వరగల్లి రోడ్, ఇది sheep market అంటే ఒకటే ఉంది ఇక్కడ. రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి ఒకే దారి ఉంటుంది, ఒక ఎనిమిది కిలోమీటర్ల ఆ రేంజ్లో ఉంటుంది. వరగల్లి చిల్ రోడ్ అండి ఇది వచ్చేటప్పటికి. సో ఇకపోతే మనం వెళదాం. ఫస్ట్గా మన బ్రదర్ ఒకరు చెన్నై నుంచి యూట్యూబర్ వచ్చి ఉన్నారు, ఆయనతోటి మాట్లాడుకుందాం, ఆయన ఛానల్ కూడా తెలుసుకుందాం. సో తమిళ్ వర్షన్లో ఉండే వాళ్ళకి బ్రదర్ మనకు ఒకసారి మాట్లాడతారు. தமிழ் மக்களுக்காக நம்ம பிரதர் தமிழ்நாடு வந்திருக்காங்க.
अस्सलाम वालेकुम।
வலைக்கம் சலாம். அவன் சேனல் பேர் அவன் பேர் நான் சொல்லியிருக்கேன், நான் அவன் சேனல் சப்ஸ்கிரைப் பண்ணுங்க ஒரு தடவை. அஸ்ஸலாமு அலைக்கும் பாய், உங்கள் பேர் என்ன சொல்கிற பாய்?
वालेकुम सलाम वरहमतुल्लाहि वबरकातुहू। भाई Syed Muzammil S H M vlogs भाई, S H M vlogs,
S H M blogs. So only sheep farming அந்த மாதிரி videos வரும்.
only sheep farming and pigeon video, कबूतर का
ஆ கபூத்தர் கா வீடியோ. ஸோ தமிழில் சொல்லுங்க, அது பிஜிஎம் అంటే தமிழில் என்ன சொல்கிறீங்க?
तमिल का पोरा पोरा
பொறா வீடியோஸ் வரும். ஸோ பிரதருக்கு சப்போர்ட் பண்ணுங்க. அவன் சேனல் பேர் சொல்லியிருக்கேன். அந்த இந்த வாరంలో మార్కెట్ వీడియో தமிழ் வருஷன்లో இந்த அவன் சேனலில் இருக்கு. ஒரு தடவை போய் பார்த்துங்க, சப்ஸ்கிரைப் பண்ணுங்க, சப்போர்ட் பண்ணுங்க பிரதருக்காக. சேனல் பேர் பாய் S H M blogs.
S H M vlogs भाई, S H M vlogs इंशाअल्लाह।
Okay bye.
हम अली खान
ఇక మనం వీడియోలు చూద్దాం ఇంకా పొట్టేళ్ళని. అవి దేకో ఇంకా ప్రైస్ కైసా బతాతాయి. సో పొట్టేళ్ళని మనం ఒకసారి మాట్లాడదాం. సో ఎంత వయసుతోటి ఉన్నాయి, అలాగే ఎన్ని పళ్ళ మీద ఉన్నాయనేది తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో స్టార్టింగ్ ఈరోజు మార్కెట్లో మహా అయితే ఒక ఆరు పొట్టేళ్లే క్వాలిటీ కలిగినట్టు ఉన్నాయి విత్తన పొట్టేళ్ళు అవి. వాటిలో వచ్చేసి లాస్ట్ వీక్ ఒకటి కనిపించింది, ఈ వారంలో ఇక్కడే ఉన్నాయి ఒక నాలుగు, ఒకసారి చూపిస్తాను నేను. సో ఇది ఈ పొట్టెలు చూద్దాం. ఇది వచ్చేసేటప్పటికి చాలా బాగుంది. ఇది జతల ప్రకారంగా ఇస్తాననేసి చెప్పినారు. ఇది అడుగుదాం మనం ఒకసారి ఎన్ని పళ్ళ మీద ఉందనేది. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా అది? రెండు పళ్ళు. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా అది? రెండు పళ్ళ మీద. దోదాత్కాయ.
ஓகே, ஸோ கைஸ் பார்த்தீங்கன்னா இந்த ஆடு வந்து ரெண்டு பல்லு போட்டிருக்கு. ஸோ
క్యాదాం బతా ఎంత చెప్పినారన్నా?
ஒரு வருஷம்
చాలీస్ హజార్, forty thousand.
Forty thousand rupees சொல்கிறாங்க கைஸ் இந்த ஆடு.
సో ఇప్పుడు చూడొచ్చు మీరు, ఈ నాలుగు పొట్టేళ్ళు అనేటివి క్వాలిటీ కలిగినట్టు ఉన్నాయి మనకు బ్రీడింగ్ పర్పస్లో. సో ఫార్టీ థౌజండ్ అనేది చెప్పినారు. సో ఇది కూడా బాబాయ్దే, ఒకసారి చూద్దాం బాబాయ్ గారిని. సో ఆయన పొట్టేళ్ళు ఇవి రెండు, నా నాలుగు ఉన్నాయి ఇవి. సో ఈ పొట్టేళ్ళు కూడా కొమ్ములు పెద్దవి వచ్చేస్తున్నాయి. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఇది ఎన్ని పళ్ళ మీద ఉందనా?
మూడు బండ్లు.
నాలుగు పళ్ళ మీద ఉంది. చార్ దాత్కాయ. సో నాలుగు పళ్ళ మీద అనేది ఈ పొట్టేళ్ళు ఉంది. సో ఇది ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. తీసేసుకుందాం. నా ఎక్కడి నుంచి వచ్చేసారు?
కొనేదానికి వచ్చిన బ్రదర్స్.
బ్రదర్సా? सो ये भी चार दांत का बकरा है, इसका दाम क्या बता के, ये भी ये भी सेम ऑलमोस्ट ऐसा है, चालीस हजार का दाम बता के। సో ये आके तीस हजार का दाम बता रहे भाई, తీస్ హజార్ బతా రే, ముప్పై వేలు అనేది బేరం చెప్తున్నారు. ఇది కూడా వచ్చేటప్పటికి ఇది నాలుగు పళ్ళ మీద ఉంది. ఆ బండి కాడ ఒకటి ఉంది, దాన్ని చూపిస్తాను. అది ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? నాలుగు పళ్ళు. ये भी चार दांत का है भाई, चार दांत का जानवर है ये. ऐसा क्या ये चार दांत पे है, इसका दाम भी तीस हजार का दाम बता रहे। बकरा तो अच्छा है ये भी, इंशाल्लाह पूछेंगे अपन भी। सो चार दांत का बकरा है भाई, ब्रीडर के लिए इस्तेमाल करने के लिए। थर्टी थाउजेंड आस्किंग प्राइस बता रहे हैं इसका, बार्गिंग तो चलता रहता है। ये भी बकरा काफ़ी अच्छा है। और एक बकरा है, उसको भी बताएंगे अपन। तो ఇది అన్నగారు వచ్చేసేటప్పటికి क्या नाम बताए भाई?
భయ్
हाँ हाँ आ जा रहा आ रहा उधर चाहता हूँ, ये बकरे को बता लेके आ रहा हूँ। कितने दांत पे है भाई? है छह दांत पे है. ఆరు పళ్ళ మీద ఉందండి ఇది. పొట్టేళ్ళు బాగానే కనిపిస్తుంది, పెద్ద కొమ్ములు వచ్చేస్తున్నాయి. ఛే దాత్ పే ఏ బక్రా. ఏం చెప్పినారు భాయ్?
ఇరవై ఏడున్నర చెప్పినాను భయ్.
ఇరవై ఏడున్నర, twenty seven thousand five hundred asking price బతా రే భాయ్ ఇస్కా. పోతే అన్నగారిది ఒక పొట్టేళ్ళు ఉంది, చాలా సైజులో కనిపిస్తూ ఉంది. సో ఫస్ట్ ఆయన్ని తీసుకునే తర్వాత పొట్టేళ్ళు కూడా తీసేసుకుందాం.
సో సైజ్ పొట్టేళ్ళు బాగుంది ఇది.
వేస్తున్నా ఈటీవీ వాళ్ళు మంచి.
తోటరాముడా?
అదే కదా ఈటీవీ వాళ్ళ పేరు ఎత్తుండే అదే హైదరాబాద్ రామ దామోదరరావుదా.
ఓకే ఓకే అన్న. ఇది ఇది ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? నాలుగు పళ్ళు. चार दांत पे है भैया बकरा भी इनका. ये सिर्फ ब्रीडर के लिए इस्तेमाल करने के बकरे है ये, इनका दाम अलग से रहता है. ఎలా చెప్పినారు నా ఇది? ముప్పై ఐదు, థర్టీ ఫైవ్ థౌజండ్ का आस्किंग प्राइस बता रहे भाई इसका. थर्टी फाइव का बकरा तो काफ़ी अच्छा नज़र आ रहा है. और इनके पास भी एक बकरा है, ये सब थोड़ा हेवी प्राइजेस पे नज़र आ रहा है. మార్కెట్లో ఈరోజు చాలా తక్కువ బ్రీడర్స్ అనేటివి కనిపిస్తున్నాయి. ఆ కనిపించిన వాటిలో ఇది కూడా ఒకటి అనమాట. సో పెద్ద సైజులోనే కనిపిస్తుంది ఇది కూడా. ఇది ఎన్ని పళ్ళ మీద ఉందన్నా?
రెండు బళ్ళు.
दो दांत का बकरा है भैया, दो दांत का बकरा, साइज भी हेवी साइज में नज़र आ रहा है. तो प्राइस भी उसी हिसाब से रहता है इसका. రెండు పళ్ళ మీద ఉంది ఇది, సైజ్ బాగుంది కానీ ధర కూడా దాని ప్రకారంగానే ఉండి ఉంటుంది. నలభై చిల్లరేమో చెప్పాడు ఆయన. ఎంత చెప్పినారు నా ఇది?
నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది, ఫార్టీ ఎయిట్ థౌజండ్ का दाम है भाई इसका. फोर्टी एट थाउजेंड का दाम बता रहे. दो दांत पे तो मस्त है बकरा ये भी.
ఆయన చెప్పుకోను కానీ కొనలేదు కదా.
तो కొనలేదు, కొన్న వాటి గురించే మాట్లాడతాం.
మామూలుగా వీడియోలో ఏమవుద్దంటే మళ్ళా నలభై ఐదు వేలు అనే లేక నువ్వు ఒరే ఎంత రేటు అనుకుంటారు.
కొన్న తర్వాత అది లాస్ట్ వీక్ అరవై రెండు చెప్పిండేది యాభై రెండుకేమో అడిగారు పోయిన వారం, అతను ఇవ్వలా, అట్టే ఆగిపోయింది ఈ వారం కూడా అది. సో అది ఉంది, లాస్ట్ వీక్ వచ్చింది కూడా చూపిస్తాను, ఇక్కడే ఉంది అది. అరవై రెండు వేలు చెప్పారు దాన్ని, యాభై రెండుకి అడిగితే ఇవ్వలేదు ఆ రోజు. అదిగో ఆ చివర్లో ఉంది. ఈరోజు మళ్ళీ తగ్గింది దానికి బేరం. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇది సైజు బాగుంది కానీ కొమ్ము దీనికి కొద్దిగా కొమ్ము ఇరిగి ఉంది, అది కూడా కంట్లో వెళ్తా ఉంది డైరెక్ట్గా. ఇది ఎన్ని పళ్ళ మీద ఉందో చూద్దాం ఒకసారి. ఎన్ని పళ్ళ మీద ఉంది నా ఇది తెలియదా? ఏం చెప్పినారు బాబా? ఇరవై తొమ్మిది చెప్పినారు. ట్వంటీ నైన్ థౌజండ్ కా దామ్ బతారే. కొమ్ము కొద్దిగా దానికి ఇబ్బంది కలిగిందండి. సో మేకపోతులు తెచ్చున్నారు బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారనేది. సో పో గుంటూరా? గుంటూరు నుంచి వచ్చున్నారు, మేకపోతులు తీసుకుని వచ్చినారు మార్కెట్కి. ఈరోజు మొత్తం గుంటూరు వస్తువు ఎక్కువ ఉంది, పొట్టేళ్ళు కానివ్వండి మేకపోతులు కానివ్వండి. పెద్దాన్ని చూపిస్తున్నా అన్న, గంట తీసి వస్తుందా?
యూట్యూబ్ ఛానల్
ఓకే అన్న. సో ఆ పెద్ద పొట్టేలు ఒకటి ఉంది, అరవై వేలు అరవై రెండు వేలు చెప్తున్నారు దాన్ని. అది ఒకసారి చూపించుకొని వస్తాను. లాస్ట్ వీక్ మంచి ధర వచ్చింది, ఇవ్వలేదా అన్నాడు అతను. ఈసారి అది పోయిన వారం చూపించున్నాం కాబట్టి జస్ట్ అడుగుదాం. సో పోయిన వారం అరవై రెండు వేలు చెప్పారు ఈ పొట్టేళ్ళు వచ్చేసి, ఆయన ఇవ్వలేదు. ఎంత ధర దాకా అడిగారు అనేది అది కూడా చెప్పిస్తాను. రెండు పళ్ళ నాలుగు పళ్ళ? అదే రెండు పళ్ళ మీద ఉంది. సో రెండు పళ్ళ మీద ఉంది, చాలా హెవీ సైజ్ పొట్టేళ్ళు. లాస్ట్ వీక్ ఎంత అడిగారు తమ్ముడు?
యాభైకి అడిగారు. సో యాభై దాకా అడిగారు, ఆయన ఇవ్వలేదు. అరవై రెండు మీద ఉన్నారు. అంటే ఒక రెండు వేలు నాలుగు వేలు తేడాతోటి ఇస్తారు ఇది. సో ఎర్లీ మార్నింగ్ సంత బయట గేట్ దగ్గర యాభై రెండు వేలకు ఒక పొట్టేళ్ళు కొనేసి బయటికి తీసుకుని పోతున్నారు. అది కూడా చాలా బాగుండింది. సో చివరికి వెళ్ళిపోదాం ఒకసారి. టగర్లు ఉన్నాయి కొన్ని, ఆ టగర్లు చూసుకుని వచ్చేద్దాం. పెద్దగా లేదు ఈరోజు మార్కెట్. వచ్చిన కాడికి ఒక పది పన్నెండు వచ్చాయి అంతే, అంతకుమించి రాలేదు. ఈ పిల్లలు కూడా బాగానే ఉన్నాయి. ఇవి ఇక్కడ అన్ని టగర్లు ఉంటాయి, కానీ ఈరోజు లేదు సంతలో. గొర్రెలు, మేకలు ఇంకా మిగతా ఇవన్నీ చూసుకొని వద్దాం. ప్రస్తుతానికైతే ఇక్కడ ఏం లేదు సంత. వచ్చిన నాలుగైదు పొట్టేళ్లే ఉండేటివి. చూడొచ్చు మరి జనాలు కూడా క్రౌడ్ పైన నుంచి చూడండి, అసలు ఏం లేదు ఈరోజు సంత. విత్తన పొట్టేళ్ళ విషయంలో ఏం రాలేదు. వచ్చినట్టు ఒక పది పన్నెండు వచ్చినాయి అంతే, అంతకుమించి ఏం లేదు ఇక్కడ ఈరోజు.